శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం ఈ రోజు నుంచి జగన్మాత యొక్క వైభవాన్ని గురించి తెలుసుకుందాము. జగన్మాత యొక్క వైభవము ఇదా అదా అని చెప్పటానికి ఎవరికి అలివవుతుంది? మనము ఏది తెలుసుకున్నప్పటికీ ఏది విన్నప్పటికీ కూడా అది చంద్రుడికో నూలుపోగులాగా ఉంటుందే కానీ పూర్తిగా ఆ తల్లి యొక్క వైభవాన్ని మనము తెలుసుకోవటం సాధ్యమయ్యేటటువంటి విషయమైనా అది ఒక మహాసాగరం. ఆ తల్లి ఎంతో మందిని అనుగ్రహించింది. తను నీ తనను గురించి తపస్సు చేసిన వారికి ఎంతో మందికి ఆ తల్లి కూతురిగా వచ్చింది. ఆ తల్లి మహాపతివ్రత కాబట్టి ఎంతో మందికి కూతురుగా వచ్చినప్పటికీ కూడా ఆ పరమశివుణ్ణే ఆవిడ భర్తగా వరిస్తూ వస్తుంది. అలాగే పార్వతీ జననం జరిగినప్పుడు మరి హిమవంతుడు ఎంత పొంగిపోయాడు. అయ్యో ఆ తల్లి నా ఇంటికి కూతురుగా వచ్చిందని ఎంతో ఆనందంగా గిరిలోనొక్క గిరినైనా నా పేరు వెలయ చేసితే విట్లు ఇందువదన, నీకు తండ్రి నేటి నాకింత భాగ్యమే, ఇది మహాద్భుతము ఇందువదన అంటూ ఎంతో ఆనందపడిపోయాడు. అమ్మా నేనెవరిని? ఒక పర్వతాన్ని. అలాంటి పర్వతానికి కూతురుగా వచ్చావు, కూతురుగా వచ్చి నా పేరు తరించేటట్టు చేశావు. అందరూ కూడా పార్వ హిమ హిమవంతుడి కూతురు పార్వతి అని చెప్పుకుంటున్నారు, నాకెంత గర్వంగా ఉందో కదా అని ఎంతో ఆనందంగా ఆ హిమవంతుడు చెప్పుకున్నాడు. నిజానికి ఏ ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్ల అయినప్పటికీ కూడా ఆ తల్లి యొక్క రూపమే. ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్ల కూడా ఆ తల్లి యొక్క రూపమే. కాబట్టి మనం కూడా ఆ తల్లిని ధ్యానం చేయాలి అంటే మనము ఏదో ఓ పూజలు చేసేయక్కర్లేదు, లేకపోతే ఆర్భాటంగా మనకి దగ్గర శక్తికి మించినటువంటి సామగ్రినంతా తీసుకొచ్చి ఆ తల్లికి పూజలు చేయక్కర్లా. మనం చెయ్యాల్సిందంతా ఏంటి? అమ్మా అని ఆర్తిగా పిలవాలి. అమ్మా అని మనం ఎప్పుడైతే ఆర్తిగా పిలుస్తామో తప్పకుండా ఆ తల్లి మనల్ని అనుగ్రహించి తీరుతుంది. మరి అందుకే ఆ హిమవ మేనకా హిమవంతుణ్ణి అనుగ్రహించి ఆ తల్లి వారికి కూతురై వారిని అనుగ్రహించిందా లేదా? అలాగే ఎంతో మందికి మొన్న మొన్నటి వారైనటువంటి మన చందోలు శాస్త్రి గారు అయి ఉండొచ్చు, ఇంకా ఎంతో మందిని ఆ తల్లి అనుగ్రహించింది. మనకి లలితా సహస్రనామాలకి భాష్యం చెప్పినటువంటి భాస్కర్ రాయల వారిని కూడా ఎన్నో రకాలుగా అద్భుతాలని చేసి ఆవిడ అనుగ్రహించింది. ఒకానొక సందర్భంలో భాస్కర్ రాయలు వారు లలితా సహస్రనామాలకి భాష్యం రాయాలనుకున్నారు. కానీ ఎవరైతే రుణంతో ఉన్నారో వారు భాష్యం రాయటానికి అవకాశం లేదని పెద్దలు చెప్పేసరికి, అయ్యో నేను ఒకరి దగ్గర రుణం తీసుకున్నానే, నాకు ఆ తల్లి యొక్క సహస్రనామాలకి భాష్యం రాసేటటువంటి అవకాశం లేదని భాస్కర రాయల వారు ఎంతో బాధగా ఉంటే మరునాడు ఉదయం ఆయన నిద్రలేచి చూసేసరికి అతని ఇంటి పూజా మందిరంలో ఆయనకి రుణం విముక్తుడైనట్టుగా పత్రం పెట్టి ఉంది. మరి ఆ తల్లి అనుగ్రహమే కదా. మహా మన మహా కాశీనగరంలోనే ఒకానొక సందర్భంలో భాస్కర రాయల వారిని అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా పరీక్షిద్దామనుకున్నారు. అయ్యో ఈయనేంటి లలితా సహస్రనామాలకి భాష్యం రాయటం ఏంటి, ఆ తల్లి అనుగ్రహం ఆయనకి ఉన్నది అన్నటువంటి విషయాన్ని మర్చిపోయి అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా భాస్కర్ రాయల వారిని నీ ఆయన్ని ఏ రకంగా ఆయన ఆయన్ని పరీక్షిద్దామనుకుని ఏం చేశారు అందరూ, అమ్మవారి నామాలలో మహాశశుషష్ఠి యోగిని గణసేవిత అనేటటువంటి నామం ఉంది. ఆ తల్లి అరవై వేల మందితో ఎలా ఉపచారాలు పొందుతుంది, వాళ్ళు ఎవరెవరు అన్నటువంటి విషయాన్ని అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఎవరైతే అక్కడ ఉన్నారో వారందరూ వచ్చి భాస్కర్ రాయల వారిని అడిగితే ఆయన ఒకటే మాట చెప్పారు, మీకందరికీ కూడా నేను సవిస్తరంగా వివరణ చేస్తాను, సాయంకాలం మీ అనుష్ఠానాలన్నీ అయిన తర్వాత గంగానదీ తీరానికి రండి, తప్పకుండా మీ సందేహాన్ని నివృత్తి చేస్తాను అని భాస్కర్ రాయల వారు తెలియచేయగానే అందరూ కూడా సాయంకాలం అనుష్ఠానాలు పూర్తి చేసుకుని గంగానదీ తీరానికి వెళ్లారు. వారి గురువు గారు కుందనస్వామి వారు, వద్దురా, భాస్కర్ రాయల వారంటే ఎవరనుకుంటున్నారు, సాక్షాత్తుగా అమ్మవారి స్వరూపమే, ఆయనే అమ్మవారుగా నడయాడుతూ ఉన్నారు, వారిని పరీక్షిస్తారా, వద్దు అంటున్నా కూడా వాళ్ళందరూ కూడా ఆయన్ని పరీక్షిద్దామని నదీ తీరానికి సాయంకాలం వెళ్ళేసరికి మీరు అందరూ కూడా మీరు మహాశిషష్ఠి యోగిని గణ సేవిత అన్నటువంటి నామానికి భాష్యం చెప్తా అన్నారు కదా, అర్థం చెప్తా అన్నారు కదా, వారి వారి వివరాలు తెలియచేస్తా అన్నారు కదా, తెలియచేయండి అనగానే ఒక్కసారి అందరినీ కూడా కనులు మూసుకోమని చెప్పారు ఆయన. కనులు మూసుకోమనగానే అందరికీ కూడా ముక్త కంఠంతో అరవై వేల మంది దేవతలు వారి వారి గురించి చెప్పుకున్నట్టుగా వినిపించి అందరూ కూడా ఆశ్చర్యచకితులైపోయారు. ఇదేమిటి, అరవై వేల కంఠాలు ఒకేసారి వినిపిస్తున్నాయి, ఎవరు ఎవరి గురించి చెప్పుకుంటున్నారో కూడా తెలియట్లేదు అనేసి అందరూ కూడా వారి గురువు గారి దగ్గరికి వెళ్ళి ఇలా జరిగిందంటే నేను మీకు చెప్పానా ముందే, భాస్కర్ రాయల వారంటే ఎవరనుకుంటున్నారు, సాక్షాత్ ఆ లలితా స్వరూపమే, మరి మీరే ఆయన్ని పరీక్షిద్దామనుకున్నారని వారందరికీ కూడా తన కమండలంలో ఉన్నటువంటి జలాలతో వారి కళ్ళను తుడిచారు. తుడిచి తుడవగానే భాస్కర రాయల వారికి ఒక భుజం మీద శ్యామలాదేవి, ఒక భుజం మీద వారాహిదేవి భుజాల మీద కూర్చున్నట్టు కనిపించగానే వాళ్ళందరూ కూడా ఒక్కసారి ఆయనకి నమస్కరించారు. ఎంతో మంది ఆ తల్లి అనుగ్రహానికి పాత్రులైనటువంటి వారున్నారు. అలాంటి వారిలోనే ఎంతో మంది వారింట్లో అమ్మవారు నడయాడుతుండగా, గజ్జల శబ్దం వినిపిస్తుండగా ఎంతో మంది అలౌకికమైనటువంటి ఆనందంలో తేలియాడినటువంటి మహానుభావులందరూ అందరికీ కూడా మనము ఈ అమ్మవారి యొక్క వైభవాన్ని చెప్పుకునే ముందు ఒక్కసారి వారందరినీ కూడా స్మరించుకుని వారందరికీ కూడా మనము మనస్ఫూర్తిగా వారికి నమస్కరించి ఈ తల్లి యొక్క వైభవాన్ని మనం చెప్పుకోవడానికి ప్రయత్నిద్దాము. మరి ఆ తల్లి ఎంతో మందిని అనుగ్రహించి కూతురుగా వచ్చిందని చెప్పుకున్నాము. మరి అలా కూతురుగా వచ్చినటువంటి తల్లి మహాపతివ్రత కాబట్టి ఎప్పుడూ కూడా ఆ పరమశివుణ్ణి భర్తగా పొందుతుంది. ఎంత కష్టమైనప్పటికీ కూడా వారికి కూతురుగా ఉంటుంది. ఆ భర్తని పొందటానికి కామాక్షి అవతారంలో ఉన్నప్పుడు తపస్సు చేసింది. మరి పార్వతీదేవిగా ఉన్నప్పుడు కూడా పరమశివుడికి ఉపచారాలు చేసి అప్పటికి కూడా ఆయన మనసు కరగక మన్మథుణ్ణి కాల్చివేస్తే మరి పరమశివుడి యొక్క పక్కన కూర్చోవాలని మన్మథుడి యొక్క శరీరం కాలి బూడిదైపోయింది. మరి వారి మీద బాణాలేసే మనసు మీద బాణాలు వేసేవారెవరూ లేరు. అప్పుడు ఆ తల్లి అందరినీ అనుగ్రహించి ఆ మన్మథుడి చేతిలో ఉండేటటువంటి బాణాలు ఆ తల్లి అందుకుంది. అందుకనే మనకి శంకర భగవత్పాదుల వారు ఏం చెప్పారు? ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశికా వసంత సామంతో మలయ మరుదయోధనరథ తథాపేక సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాతే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. అనంగుడైనటువంటి మన్మథుడి చేతిలో కనుక బాణాలుంటే పరమశివుడు మనసులో ఎటువంటి స్పందన కలగలేదు. ఎందుకంటే పరమశివుడు ఎప్పుడూ కూడా తనలో తాను రమిస్తూ ఉంటాడే కానీ ఆయనకి ఎప్పుడూ కూడా వేరే రకమైనటువంటి ఆలోచనే ఉండదు. కానీ ఎప్పుడైతే మన్మథుడి చేతిలో ఉన్నటువంటి పూల బాణాలని చెరకు విల్లుని ఆ తల్లి పట్టుకుందో అప్పుడు శివకామ సుందరి అయి ఆ పరమశివుడి పక్కన కూర్చొని మనల్నందరినీ అనుగ్రహించడానికి అఖిలాండేశ్వరి అయి కూర్చొని ఉంది. మరి ఒక్కసారి మనం ఆ తల్లిని అలా అనుగ్రహంతో చూస్తూ ఒక్కసారి నమస్కరించినా చాలు, ఆ తల్లి మనల్ని అందరినీ కూడా ఎప్పుడెప్పుడు వీడు నన్ను అమ్మా అని పిలుస్తాడా, నేను వాణ్ణి ఎప్పుడు దరి చేర్చుకుంటానా అని ఎదురు చూస్తూ ఉంటుంది. అందుకే కదా మనకి లలితా సహస్రనామాలలో వశిన్యాది దేవతలు ఇచ్చినటువంటి భాష్యంలో కూడా మొదటి నామం శ్రీమాత్రే నమః.
అందుకే కదా మనకి వేదాలు కూడా ఏం చెప్పాయి? మొదటి నమస్కారం ఎవరికి చెప్పాయి? మొదటి నమస్కారం మాతృదేవోభవ అంటూ తల్లికే మొదటి నమస్కారం చెప్పింది. ఎందుకంటే ఆవిడ సృష్టికర్త, స్థితికర్త, లయకర్త. సృష్టికర్త ఎలా అయింది? ఆవిడ క్షేత్రం అవుతుంది. ఒక పిల్లవాడు కడుపులో రూపుదిద్దుకోవాలంటే ఆవిడ ఒక సృష్టికర్త అయితేనే కదా మరి పిల్లవాడు కడుపులో రూపుదిద్దుకునేది. అలా కడుపులో రూపుదిద్దుకునేటప్పుడు ఆవిడకి ఎన్నో రకాల ఇబ్బందులు ఉంటాయి. ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, శరీరము ఎన్నో రకాలుగా మార్పు చెందినప్పటికీ కూడా ఆవిడ ఏం చేస్తుంది? తల్లి ఏం చేస్తుంది? అమ్మో వీడు నా కొడుకు అన్న భావనతో ఎంతో ప్రేమగా తనకి వచ్చినటువంటి ఎటువంటి ప్రభావాన్నైనా ఆవిడ ఎంతో ప్రేమగా స్వీకరిస్తుంది. మరి ఆ తల్లి కూడా అంతే. సృష్టి చేసేటప్పుడు బ్రహ్మగారు కూడా లక్ష్మీదేవి వంక చూసి ఒకసారి అడుగుతారట, వీడు పోయిన జన్మలో ఈ రకానికి చెందినవాడు, వీడి పేరు ఇది అని చెప్పగానే అమ్మవారు వెంటనే కనుక ఒక్కసారి భ్రుకుటి ముడి వేసి ఇలా ఆ వీడా అనేసంటే, ఓహో ఈవిడ భ్రుకుటి ముడి వేసింది కాబట్టి పోయిన జన్మలో వీడు చేసుకున్నటువంటి పుణ్యమేమీ లేదు, కాబట్టి వీడు ఈ జన్మలో ఇలా సంపాదించాలని బ్రహ్మగారు రాసేటప్పుడు కూడా ఆ తల్లి యొక్క తల్లి యొక్క అనుజ్ఞ తీసుకుని ఆయన బ్రహ్మగారు కూడా మనకి ఈ జన్మలో వచ్చేటటువంటి ఫలితాలన్నిటినీ కూడా రాస్తూ ఉంటారు. ఆవిడ జగజ్జనని, మూడు లోకాలకు కూడా ఆ తల్లి మూలము. అలాగే ఈ లలితా పరాభట్టారిక గురించి తెలుసుకునేటప్పుడు దుర్గమ్మకి లలితా పరాభట్టారికకి ఇద్దరికీ కూడా పెద్దగా తేడా లేదు. ఎందుకంటే ఇద్దరూ కూడా ఒకటే. ఎందుకంటే ముగ్గురమ్మలకి మూల కుటుంబ లలితాదేవి, స్థితికర్త, సృష్టికర్త మరియు లయకర్త. ఈ ముగ్గురమ్మలకి కూడా అంటే పార్వతీదేవి, మహాలక్ష్మి మరియు మహాసరస్వతి, ఈ ముగ్గురమ్మలని సృష్టించినటువంటి మహాతల్లి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఆ తల్లి. ఆ తల్లి యొక్క శక్తి అనేది అసలు మనం వర్ణించలేము. ఆ తల్లి దగ్గర కూర్చొని మరి ఎంతో మంది వాగ్ధాటిని పొందినటువంటి వారున్నారు. ఉదాహరణకి మనకి ఏ విషయాన్నైనా కానీ ఉదాహరణలతో తెలుసుకున్నామనుకోండి, మనసులోకి బాగా వెళ్ళి మనకి ఇంకా మిగతా విషయాలు తెలుసుకోవాలి, మనం కూడా ఆ తల్లిని అలా పూజించాలి అన్నటువంటి భావన మనసులో చాలా బలంగా నాటుకుంటుంది. మరి ఒకానొక సందర్భంలో కామాక్షి ఆలయంలో ఇద్దరు కూర్చొని ధ్యానం చేస్తున్నారు. ఒకరేమో మాటలు రానటువంటి మూగవాడు, అతనికి ఇంకా మాటలు రావు కావు కాబట్టి మూగుడు మూగుడు అని పిలిచేవారు. ఇంకొకళ్ళు అమ్మవారిని గురించి నిరంతరం ఉపాసన చేస్తూ అమ్మవారిని ధ్యానం చేస్తూ ఎప్పుడెప్పుడు అమ్మవారి యొక్క అనుజ్ఞ వస్తుందా అని ఎదురు చూస్తున్నటువంటి మహానుభావుడు. ఇద్దరూ కూడా ఆ కామాక్షి మందిరంలో కూర్చొని ధ్యానం చేస్తున్నారు. ఇంతలో ఆ తల్లి గల్లు గల్లుమని గజ్జెలు మోగుతుండగా వారి ఇరువురి మధ్యకి వచ్చింది. ఇరువురి మధ్యకి వచ్చి ఎవరైతే నిరంతరం అమ్మవారిని ధ్యానం చేస్తూ అమ్మవారి దగ్గరే మోక్షాన్ని పొందాలని భావన చేస్తూ ఉన్నారో అక్కడికి వెళ్ళి తాను తాంబూలం వేసుకున్నటువంటి పెడసని అతని నోటిలో పెట్టబోయింది. వెంటనే అతను ఛీ ఆడదాని ఎంగిలి అని ఆయన అది ఆ పిడచని నోటిలో పెట్టించుకోలేదు. మరి ఇంకొకరు పక్కన కూర్చున్నటువంటి వారు అసలు మాటలు రానటువంటి ఆయన, అలాంటి మాటలు రానటువంటి ఆయన దగ్గరికి వెళ్ళి తను నమిలినటువంటి తాంబూలాన్ని ఆ మూగవాడి నోట్లో పెట్టడానికి ప్రయత్నించగానే ఆ మూగవాడు ఎంతో ఆనందంగా ఆ తల్లి నాకు ఇచ్చినటువంటి ప్రసాదమని ఆ యొక్క తాంబూలపు పిడచని ఎంతో చాలా ప్రేమగా నమిలి మింగేశాడు. అలా మింగేసరికి అంత మూగవాడికి కూడా ఎక్కడ నుంచి వచ్చిందో వాగ్ధాటి, అలా వాగ్ధాటితోటి ఆయన ఐదు వందల శ్లోకాలని రాశాడు. మరి ఐదు వందల శ్లోకాలని ఆ తల్లి యొక్క చిరునవ్వు గురించి, ఆ తల్లి యొక్క పాదాల గురించి, ఆ తల్లి యొక్క చూపు గురించి ఇలా రకరకాలుగా ఆయన ఐదు వందల శ్లోకాలని చెప్పేసిన తర్వాత ఆ తల్లి అడిగింది, మరి నీకేం కావాలి? నువ్వు ఆలవోకగా ఇన్ని ఐదు వందల శ్లోకాలను చెప్పావు కదా, ఇక ఇప్పటి నుంచి మూక పంచశతిగా ఇవి వెలుగులోనికి వస్తాయి, నీకేం కావాలో కోరుకో అంటే, తల్లి నేను ఇప్పటి వరకు కూడా మాటలు రాని వాడిగా ఉండిపోయాను, నీ కృప వల్ల నాకు మాటలు వచ్చాయి, నీ కృప వల్ల నేను మాటలతోటి నేను నీ గురించి ఒక ఐదు వందల శ్లోకాలను చెప్పగలిగాను, ఇక చాలు, ఇక నేను ఇంతవరకు నీ గురించి పలికినటువంటి పలుకులతోటి నేను అన్యమైనటువంటి మాటలని మాట్లాడలేను, కాబట్టి ఇక నాకు మాటలు తీసేయని ఆ యొక్క మూకుడు అడిగేసరికి వెంటనే ఆ తల్లి అతనికి మాటలు రాకుండా చేసింది. చూసారా, మరి అసలు మాటలు రాని వాడికి ఆ తల్లి అను అనుగ్రహించి అలా ఐదు వందల శ్లోకాలు చెప్పేటట్టుగా చేసింది. ఇప్పటికీ కూడా మూక పంచశతి అంటే సాక్షాత్ అమ్మవారి స్వరూపమే అని చెప్పుకుంటారు. మూక పంచశతి గురించి భాష్యం చెప్పినా, మూక పంచశతి గురించి ఎవరన్నా మాట్లాడుతున్నా ఆ అమ్మవారి యొక్క అనుజ్ఞ లేంది, లేకపోతే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం లేంది మనకి అమ్మవారి గురించి చెప్పాలన్నా లేకపోతే ఆ మూక పంచశతి వినాలన్నప్పటికీ కూడా ఆ తల్లి అనుగ్రహం తప్పకుండా ఉండాలని పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకని ఎవరైనా మూక పంచశతి భాష్యం చెప్తూ ఉంటే మనకి తోచినది ఏదో పూలో పళ్ళో ఏదో ఒకటి తీసుకెళ్లి చెప్పుతున్నటువంటి సద్గురువులకి కనుక అందచేస్తే సాక్షాత్తుగా ఆ తల్లి స్వీకరించినట్టుగానే భావిస్తారు. ఎందుకంటే మనకి పెద్దలు అన్నిటికంటే భూషణం ఏమిటి చెప్తూ ఉంటారు, మనకి వాక్యే భూషణం అని చెప్తూ ఉంటారు. మరి అలాంటి వాగ్భూషణాన్ని ఆ మూకుడు ఏం చేశాడు? ఆ మూక పంచశతి ఒక్కటే చెప్పి ఇక తాను మాట్లాడకుండా నిరంతరం అమ్మవారిని ధ్యానం చేస్తూ తన జీవితాన్నంతా కూడా గడపగలిగాడు. కాబట్టి ఆ మూక పంచశతికి అంతటి ప్రాధాన్యత. మన ఇంట్లో ఉన్నా చాలు ఆ మూక పంచశతి ఒక్కొక్క నామానికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రాధాన్యత ఉంది. మరి ఈ రకంగా అమ్మవారు ఎంతో మందిని అనుగ్రహించింది. ఇలా అనుగ్రహించినటువంటి అమ్మవారి యొక్క రూపం ఏంటి అంటే, మనము ఒక్కొక్క రకంగా అమ్మవారిని వేడుకుంటే, అంటే మనము ఏ రూపంతో కొలిస్తే, ఏ పేరుతో పిలిస్తే ఆ తల్లి మనల్ని అలా అనుగ్రహిస్తూ ఉంటుంది. ఉదాహరణకి చూడండి, సరస్వతీదేవి అంటే ఏంటి? అంతర్వాహిని అయి ప్రవహిస్తూ ఉంటుంది. ఆ తల్లి అంతర్వాహిని అయి ప్రవహిస్తూ మనకి ఎప్పుడూ కూడా జ్ఞానాన్ని కలగచేస్తూ ఉంటుంది. మరి ఆ తల్లిని మనం ధ్యానం చెయ్యాలన్నా, లేకపోతే ఆ తల్లిని పూజిద్దామన్నా మనము ఏదో రకరకాలైనటువంటి తీపి పదార్థాలు, రకరకాలైనటువంటి పూలు తీసుకొచ్చి నన్ను పూజించమని తల్లి చెప్పదు. లౌకికంగా కూడా చూడండి, తల్లి పిల్లల దగ్గర నుంచి కోరుకునేదేంటి? ప్రేమతో అమ్మా అన్నటువంటి పిలుపే తల్లి కోరుకుంటుంది. అంతేకాని నాకు ఈ కొడుకు ఇన్ని పెట్టాడు కాబట్టి నేను వీణ్ణి ప్రేమగా చూస్తాను, ఈ కొడుకు ఎందుకు కొరగాని వాడు నాకేమీ తీసుకురాడు కాబట్టి నేను వీణ్ణి ప్రేమగా చూడను అని తల్లి అనుకుంటుందా? ఎప్పటికీ అనుకోదు. తల్లికి పిల్లలందరూ కూడా సమానమే. పైగా బలహీనంగా ఉన్నటువంటి పిల్లవాడి మీదే తల్లికి శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సరిగ్గా చదువుకోకపోయినా, లేకపోతే అనారోగ్యంతో ఉన్నా, ఆర్థికంగా ఇంకొకరితో పోల్చినప్పుడు తక్కువగా ఉన్నా, తల్లి ఎక్కువగా ఆలోచించేది ఎవరి గురించి? కొంత బలహీనంగా ఉన్నటువంటి పిల్లల గురించే ఆలోచిస్తుంది. మరి ఆ జగన్మాత కూడా అంతే కదా. మరి ఆ తల్లి కూడా ఏం చేస్తుంది? అయ్యో వీడింత కష్టాల్లో ఉన్నాడు, ఇంత కష్టాల్లో ఉండి వాడి దగ్గరికి వెళ్ళి వీడి దగ్గరికి వెళ్ళి తన కష్టాన్ని చెప్పుకుంటున్నాడే కానీ ఒక్కసారి నా దగ్గరికి వచ్చి అమ్మా నేను ఈ కష్టంలో ఉన్నాను, నువ్వు నా యొక్క కష్టాన్ని తీర్చు అని ఒక్కసారి అడగరా, నేను నీ కష్టాన్ని తీరుస్తాను అని ఆ తల్లి అహర్నిశలు ఎప్పుడూ కూడా తన కనులను, తన ఆవిడవి విశాలమైనటువంటి నేత్రాలు, ఆ తల్లివి విశాలమైనటువంటి నేత్రాలు. మనందరం కూడా బెజవాడ కనకదుర్గని చూసే ఉంటాము. ఆ తల్లి మోము చూస్తే మనకు అర్థమైపోతుంది అసలు ఎంత అందంగా ఉంటుంది ఆ తల్లి అమ్మా అని పిలివి మనకి తెలియకుండానే మన మనసులో నుంచి అమ్మా అన్నటువంటి భావన కలిగి ఆ తల్లి యొక్క రూపాన్ని చూడగానే మనకి బాధలన్నీ కూడా తొలగిపోయి మన మనసు స్వాంతన పడ్డట్టుగా అనిపిస్తుంది. ఇంత పసుపు రాసుకున్నటువంటి మోము, ఆ మోముకి ఇంతేసి కన్నులు, ఆ కన్నుల మీద ఎంతో తీర్చిదిద్దినట్టుగా మన్మధుడి విల్లు ఉన్నట్టుగా ఉన్నటువంటి కనుబొమ్మలు. మరి ఆ పెదవులో సువాసిని యొక్క లక్షణం ఏం చెప్తారు? తాంబూల చర్వణం సువాసిని యొక్క లక్షణం. సభద్రుక అయినటువంటి ప్రతి స్త్రీ కూడా మధ్యాహ్నం భోజనానంతరం తాంబూల చర్వణం చేసి తీరాలి. పైగా అంతటి శంకర భగవత్పాదుల వారు కూడా అమ్మవారి గురించి వర్ణన చేసేటప్పుడు సౌందర్య లహరిలో దేనికి కూడా ఆయన ఈ దీనికి ఇంత ఫలితం ఉంటుంది అని ఎప్పుడూ కూడా దేనికి కూడా చెప్పలేదు. కానీ అమ్మవారి యొక్క తాంబూల చర్వణం గురించి మటుకు అసలు నేను ఈ ఫలితాన్ని వర్ణించలేను అని అంతటి శంకర భగవత్పాదుల వారే చెప్పారు. మరి ఆ తల్లి పెదవులు ఎలా ఉంటాయి? అప్పుడే తాంబూల చర్వణం చేసినట్టుగా భోజనం చేసి తాంబూల చర్వణం చేసి భుక్తాయాసం తీర్చుకుంటూ చక్కగా చిరునవ్వులు చిందిస్తూ, అమ్మా మా కోసం నువ్వు వచ్చావా అంత దూరం, నా కోసం ఇంత దూరం నువ్వు రావాలా, నువ్వు నన్ను పిలిస్తే నేనే నీ దగ్గరకు వచ్చైనా అన్నటువంటి భావనతోటి మనల్ని పిలుస్తూ మనల్ని అక్కున చేర్చుకున్నట్టుగా ఉన్నటువంటి కనకదుర్గమ్మ మోము మన కళ్ళకి కనిపిస్తుందా లేదా? మరి సరస్వతీదేవిని ఆరాధన చేసినా, దుర్గమ్మని ఆరాధన చేసినా, లక్ష్మీదేవిని ఆరాధన చేసినా మనకి మనసు ప్రధానం. అసలు మనం ఏ రూపాన్ని ధ్యానం చేస్తున్నాము, ఏ రూపాన్ని ధ్యానం చేస్తే మనము ఏ రకమైనటువంటి ఫలితాన్ని పొందుతాము అన్నదే ముఖ్యం. కానీ మనము ఎన్ని వేలు పెట్టి పూలు కొనుక్కొచ్చాము, ఎంత చక్కటి పట్టు చీర తెచ్చాము అన్నది కాదు భావన. మనకి కావలసింది మనకి కావలసింది మనసులో భావన. ఆ తల్లి రూపాన్ని చూస్తూ అష్టోత్తర నామం ఉందనుకోండి, నూట ఎనిమిది నామాలు, నూట ఎనిమిది నామాలు మనం గబగబా చెప్పలేము. ఎప్పుడైతే మనము ఆ తల్లి యొక్క గౌణములను గురించి తెలుసుకుంటామో, ఆ తల్లి రూపము రూప లావణ్యాలను గురించి తెలుసుకుంటామో, అప్పుడు మనకి ఇంకొక నామానికి వెళ్ళటానికి కొంత సమయం పడుతుంది. లేకపోతే మనం ఏం చేస్తాం, గబగబా చదువుకుంటూ వెళ్ళిపోతాం. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సమద్యుత అంటూ గబగబా చదువుకుంటూ వెళ్ళిపోతామే. కానీ అసలు వాటిలో ఉన్నటువంటి భావాన్ని మనం మనసుతో ఆస్వాదించలేము. ఎప్పుడైతే మనము ఆ తల్లి యొక్క రూపాన్ని మనసుతో భావన చేస్తూ, మనసులోనే ఆరాధన చేస్తూ కనుక మనము ఆ తల్లిని పూజిస్తామో తప్పకుండా ఆ తల్లి యొక్క కరుణకి మనం పాత్రులమవుతాము. మరి లౌకికంగా ఉన్నటువంటి తల్లి కూడా అంతే కదా. ఎప్పుడూ కూడా తల్లి కోరుకునేది పిల్లల దగ్గర నుంచి ప్రేమపూరితమైనటువంటి వాక్కులనే కోరుకుంటుంది. విసుగు లేనటువంటి పదం ఏదైనా ఉంటే అమ్మా అన్నటువంటి పదమే. మనం మన అమ్మ దగ్గరికి వెళ్ళి పదిసార్లు అమ్మా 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 అన్నప్పటికీ కూడా ఆవిడ ఏమాత్రం కించిత్ విసుక్కోకుండా బాధపడకుండా ఎంతో ఆనందాన్ని అనుభవిస్తుంది. పైగా ఒక వయసు వచ్చేసిన తర్వాత పిల్లలు తల్లి పక్కన కూర్చొని అమ్మా నీ ఆరోగ్యం ఎలా ఉంది, సమయానికి మందులు వేసుకుంటున్నావా అంటే వాళ్ళకి ఆ రోజు బలానికి సంబంధించినటువంటి మందు వేసుకోకపోయినప్పటికీ కూడా వేయి ఏనుగుల బలం వచ్చినట్టుగా తల్లులు భావన చేస్తారు. తల్లులు కోరుకునేది పిల్లల నుంచి ప్రేమ మటుకే. కాబట్టి అలాంటి ప్రేమతో కనుక మనము ఆ తల్లిని ఆరాధన చేస్తే తప్పకుండా మనల్ని ఆ తల్లి అనుగ్రహించి తీరుతుంది. మరి సరస్వతి రూపాన్ని అంటే మనం ఇందాక చెప్పుకున్నాము, ఏ రూపంలో మనము ఆ తల్లిని కొలవాలనుకుంటున్నామో ఆ రూపంలో ఆ తల్లి మనం తప్ప మనల్ని తప్పకుండా అనుగ్రహించి తీరుతుంది. ఎప్పుడైతే సరస్వతి రూపంలో ఆ తల్లిని కొలవాలనుకున్నామనుకోండి, కొలవాలి అనుకోగానే మనకి ఆ తల్లి యొక్క రూపం మన కనుల ముందు, అందున మన భ్రుకిటి అంటే మన యొక్క కనుబొమ్మల మధ్య ఒక్కసారి ఆ తల్లి యొక్క రూపం మెదలాలి. అలా మెదిలినటువంటి రూపాన్ని కనుక మనము కొంతసేపు ధ్యానం చేసినప్పటికీ కూడా ఆ వీడురా నా నిజమైనటువంటి భక్తుడని ఆ తల్లి ఎంతో ఆనందిస్తుంది. అందుకనే మనకి వాంగ్మయంలో ఎంతో మంది మహానుభావులు అమ్మవారి ఎందయ్యుండొచ్చు, అయ్యవారి ఎందయ్యుండొచ్చు, మన మనసు నిలవటానికి ఎన్నో రకాల శ్లోకాలని మనకి వాళ్ళు అనుగ్రహించారు. ఉదాహరణకి మనము సరస్వతీ రూపాన్ని కనుక మనం ధ్యానం చేయదలుచుకుంటే మనకి శంకర భగవత్పాదుల వారు ఇచ్చినటువంటి ఈ శ్లోకంతో మనము ఆ తల్లి యొక్క రూపాన్ని కనుక మనం ధ్యానం చేస్తే తప్పకుండా ఆ తల్లి అనుగ్రహంతో అసలు వాక్కు రానటువంటి వారికి అసలు అనంతమైనటువంటి వాగ్ధాటి వస్తుంది. ఎందుకంటే ఆవిడ వాగ్దేవి కదా. మన నోటి నుంచి ఒక మాట రావాలన్నా వాక్కులకందటికీ అధిదేవత అయినటువంటి ఆ వాగ్దేవి యొక్క అనుగ్రహం ఉండి తీరాలి. అందుకని మన ఇంట్లో ప్రతి పిల్లలకి కూడా చదువుకుంటున్నటువంటి వారికి మనం మెల్లిగా ఈ శ్లోకాన్ని నేర్చుకునేటటువంటి అలవాటు నేర్పించాలి. ఇలా ఈ శ్లోకాన్ని కనుక మనము ప్రతి నిత్యము కనుక ధ్యానం చేస్తూ ఉంటే తప్పకుండా వాగ్దేవి యొక్క అనుగ్రహానికి మనము పాత్రులమవుతాము. శరజ్యోత్స్నాం శుద్ధాం శశియుత జటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక గుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదదతే మధు క్షీరద్రాక్ష మధురిమ ధురీణాః ఫణితయః. అంటే మనకి శరత్కాలంలో ఉండేటటువంటి చంద్రుడికి పరిణతి చంద్రుడు అని పేరు. అలా ఉండేటటువంటి మోముతో ఉన్నటువంటి ఆ తల్లి, అలాగే ఆ తల్లి ధవళవర్ణమైనటువంటి వస్త్రాలను కట్టుకుంటుంది. ఎందుకంటే తెలుపు అనేది స్వచ్ఛతకి గుర్తు కాబట్టి, అలా తెలుపు అనేది స్వచ్ఛతకి గుర్తు కాబట్టి శరజ్జోత్స్న శరత్కాలంలో ఉండేటటువంటి పండు వెన్నెల ఎలాగున ఉంటుందో ఆ తల్లి కూడా ఎలాంటి దుస్తులని ధరించి ఉంటుంది, అలాంటి తెలుపు వర్ణంతో ఉన్నటువంటి దుస్తులని ధరించి ఉంటుంది. అలాగే ఆ తల్లిని సేవించటం వల్ల, ఆ తల్లిని మనము ధ్యానం చేయటం వల్ల మనకు కలిగేటటువంటి అనుగ్రహం ఏంటంటే మధు క్షీరద్రాక్ష మధురి మధురీణా ఫణితయ, మధుర మధురమైనటువంటి వాక్కులని మాట్లాడతాము. ఎంత మధురంగా ఉంటాయంటే ఎప్పుడు పలికినా కూడా మంచి మాటలు, ఆ తల్లి గురించి లేకపోతే అయ్యవారి గురించి ఒకళ్ళ అభ్యున్నతిని కోరుకుంటూ నువ్వు ఈ పని చేయవయ్యా చక్కటి సత్ఫలితాన్ని పొందుతావు, లేకపోతే ఆ తల్లిని ఒక్కసారి ఆ తల్లి పాదాల మీద పడు, తప్పకుండా ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొంది తీరుతావు అన్నటువంటి వాగ్ధాటి కలిగి ఎప్పుడూ కూడా ఇతరులకి మేలు కలిగి చేసేటట్టుగా, ఇతరులకి మంచి కలిగేటట్టుగా, మన వాక్కులు కూడా ఇతరులకి ఇతరులని మెప్పించేటట్టుగా అంతటి శక్తి మన వాక్కులకి కలుగుతుంది. ఇదంతా దేని ద్వారా జరుగుతుంది? ఏదో శ్లోకం చదవాలి కాబట్టి చదివేయటం కాదు, తప్పకుండా అమ్మవారిని మదిలో ధ్యానం చేస్తూ ఆ శ్లోకం గురించి కనుక మనము నిరంతరము ఆ శ్లోకాన్ని మనసులో మననం చేస్తూ తెల్లగా తెల్లటి దుస్తులు కట్టుకున్నటువంటి ఆ తల్లిని, అలాగే కమలం మీద కూర్చొని చక్కగా వీణతో ఉన్నటువంటి ఆ సరస్వతీదేవిని, ఒక చేతిలో పుస్తకము ఒక చేతిలో లో జపమాల పట్టుకున్నటువంటి ఆ వాగ్దేవిని మనం కనుక అలా ధ్యానం చేస్తూ ఉంటే తప్పకుండా ఆ వాగ్దేవి యొక్క అనుగ్రహానికి మనం పాత్రులమవుతాము. ఒక తల్లిని మనము మెప్పించాలి అంటే నిరంతరం అమ్మా అని పిలవటమే.